Parchur నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో యడం బాలాజీ గారు ఆపోనెంట్గా మనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా అప్పటి వరకు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి ఏలూరు సాంబశివరావు గారు కూడా పోటీ చేయడం జరిగింది. ఇద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్ జరిగినా కూడా ఏలూరు సాంబశివరావు గారు మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ సాధించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జి పత్తా లేకుండా పోయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మొన్న ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాన్ని కూడా ఆయన డుమ్మా కొట్టడంతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఘాటుగా స్పందించినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎక్కడో ఉంటూ ఇక్కడ రాజకీయాలు చేస్తే కుదరదు, కేడర్ కొంత ఇబ్బంది పడుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో కూడా చెప్తుంతో యడం బాలాజీకి సన్నిహితుడుగా ఉన్నటువంటి వ్యక్తి మరో వారం రోజుల్లో వస్తారని చెప్ప జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సూచించినా కూడా మరి ఇక్కడ నాలుగు రోజులు అక్కడ మూడు రోజులు ఉంటే కుదరదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గా కూడా చెప్పడం జరిగింది. అయితే యడం బాలాజీ పర్చూరు కాన్స్టిట్యున్సీలో వైసీపీ ప్రస్తుతం ఆయన ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా ఓడిపోయిన తర్వాత ఆయన అంత యాక్టివ్గా లేకపోవడంతో పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైసీపీ కొంత డేలా పడుతుంది. అక్కడ యాక్టివ్నెస్ కావాలి, ఎవరికైనా కూడా ఒక ఇబ్బంది వచ్చినా ఇప్పుడు పార్టీ వాళ్ళు ఏం కోరుకుంటారో అక్కడ పనిచేసే పార్టీలో పనిచేసే కార్యకర్తలు వాళ్ళకి ఏదన్నా కుటుంబంలో సమస్య కానీ ఏదైనా శుభకార్యం కలిగినప్పుడు తమ అధినేత పిలుచుకోలేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ని పిలుచుకొని ఆయన్ని సన్మానించుకోవటం, లేదు వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉన్నా ఆయన దగ్గరికి వెళ్ళి ఫలానా పని అని చెప్పి చేయించుకోవటం, ఈ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వైసీపీలో యాక్టివ్గా లేకపోవడంతో కూడా పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైసీపీ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుందని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా అక్కడ గనక మళ్ళీ మంచి యాక్టివ్ లీడరు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పర్చూరు కాన్స్టిట్యున్సీకి గత మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గాదే వెంకటరెడ్డి గారి వాళ్ళ అబ్బాయి కూడా మధుసూదన్ రెడ్డి గారు కూడా బిఫోర్ రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలక్షన్స్కే మేము పోటీ చేస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సిఫార్సులు తీసుకోవడం జరిగింది, పార్టీలో చేరటం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాస్ట్ బైఫర్కేషన్లో భాగంగా సీటు కాపులు కేటాయించే కార్యక్రమానికి అక్కడ అప్పట్లో సంచలన నిర్ణయం తీసుకోవటం కూడా వీళ్ళు మధుసూదన్ రెడ్డి గారి వర్గం కొంత వెనకడుగు వేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వాళ్ళు యాక్టివ్గా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి, ఎందుకంటే నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఆయన పర్యటించి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడైతే ఇన్యాక్టివ్గా ఉన్నారో సమన్వయకర్తలు వాళ్ళందరినీ తొలగించి వాళ్ళ ప్లేస్లో యాక్టివ్గా ఉండి పార్టీకి దగ్గరగా ఉండేటువంటి నేతలని అక్కడ ఇన్ఛార్జీలుగా నియమిస్తారని కూడా అది బహిరంగంగా కూడా తెలుస్తూ ఉంది. సో ఆ ఈ పరిస్థితుల్లో మధుసూదన్ రెడ్డి ఫ్యామిలీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంత ద్వితీయ శ్రేణి లీడర్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి వారి ద్వారా కూడా కొంత పార్టీకి కూడా సిఫార్సులు పంపించే క్రమంలో వారు యాక్టివ్గా ఉన్నారు. సో మరికొన్ని రోజుల్లో కూడా మధుసూదన్ రెడ్డికి అక్కడ పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జిగా తీసుకొచ్చి కూర్చోబెట్టేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది.